హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, అప్పాలండి. మనం ఒక కప్పు బియ్యపిండితోటి మనం మూడు రకాల ప్రసాదాలు ఈజీగా చేసుకుంటట్టు చూపించుతా. వీడియోని కిట్ చేయకండి, చివరి దాకా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇవి మనకు టేస్టీగా చాలా బాగుంటాయండి. మనం చేసుకున్నాడు సార్ చాలా ఈజీ. ఈ మెదడులో ఒకసారి చేసి చూడండి. మనకు ఈజీగా కావాలి తొందరగా అంటే ఇలా చేయండి. ఇప్పుడు నేను ఒక కప్పు బియ్యం పిండి బియ్యాన్ని నానబెట్టుకున్న ఒక అర ఒక గంట నానబెట్టుకోవాలి బియ్యాన్ని. నానబెట్టుకొని వాటర్ లేకుండా జల్లెట్లో వడ చేసుకొని స్ట్రైనర్ చేసుకున్నాక కొంచెం ఆరినాక మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇప్పుడు పిండి జల్లెడ చేసుకున్న నేను చేసుకొని దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. అట్లనే రెండు స్పూన్ల దాకా కొబ్బరి తురుము వేసుకోవాలి. అట్లనే పచ్చి శనగపప్పు ఒక పావు కప్పు మనం ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. లేకపోతే అరగంట పెట్టుకున్నా సరిపోయిద్దండి, టైం లేదనుకుంటే. ఇప్పుడు కొబ్బరిని కొంచెం వేంపుకోవాలి నేతిలో. వేంపుకున్నాక మనం పచ్చి శనగపప్పు వాటర్ని తీసేసి మనం పప్పు అందులో వేసుకోవాలి. వేసుకొని కొబ్బరిను మనకు శనగపప్పు నేతిలో మంచిగా వేగాలి. శనగపప్పు కొంచెం మంచిగా కొద్దిగా కలర్ వస్తుంది చూడు, అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు పప్పు అంతా మంచిగా వేగింది. నేను వాటరు పావు కప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా, వన్ థర్డ్ కప్పు దాకా సరిపోతాయండి వాటరు. మనకు శనగపప్పు కొంచెం ఉడకాలి, అంటే మనం ఇట్లా చుంచితే చునిగేటట్టుగా మనం పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకు తక్కువ టైంలో ఉడుకుతుంది. అందుగురించే పప్పుని ఎక్కువసేపు ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక కప్పు బెల్లం వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, కొద్దిగా తక్కువ అనుకుంటే మనం ముప్పావు కప్పు దాకా వేసుకున్నా సరిపోయిద్దండి. ఇప్పుడు బెల్లం అంతా మనకు అదంతా కరగాలి, మనకు ఆనకమచ్చుడు అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోయిద్ది ఆ వాటర్లో. చూడండి, బెల్లం అంతా కరుగుతుంది కదా, మనకు బెల్లం కరిగి పప్పు సుతం ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, మనకు అట్లా పొంగొచ్చింది కదా. ఇప్పుడు మనం బియ్యం పిండి వేసుకోవాలి. స్టవ్ కొంచెం సిమ్లో అనుకొని బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటా మనం దాన్ని కలుపుకోవాలి.
దీనికి మనం అది పొడి బియ్యం పిండి కంటే తడి బియ్యం పిండే టేస్ట్ చాలా బాగుంటాయండి, బాగా వస్తాయి. కంపల్సరీ తడి బియ్యం పిండితోటి చేసుకోండి. పొడి దానితో సో చేయచ్చు, కానీ అంత బాగా టేస్టీగా ఉండయి. మనం బియ్యాన్ని నానబెట్టి మిక్సీ పట్టుకొని అప్పటికప్పుడు తడి బియ్యం పిండితోటి చేస్తే టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. అచ్చుడు సుతం మనకు మంచిగా వస్తాయి. ఇప్పుడు దాన్ని దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఒక రెండు మూడు నిమిషాలలోనే దగ్గర పడుతుంది. ఇప్పుడు అట్లా దగ్గర పడ్డాక మనం ఇప్పుడు దాంట్లో ఒక స్పూను ఇలాక్షి పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ ఇలాక్షి పొడి వేసుకున్న అట్లనే ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోకున్నా పర్లేదు, కాకపోతే వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా అని నేను ఒక స్పూన్ వేసుకున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యితోటి, నెయ్యి ఫ్లేవర్ మనకు ఇలాక్షి ఫ్లేవర్ తోటి, అందు గురించి వేసుకోండి. అదంతా మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఒక ముద్ద వచ్చేదాకా దాన్ని కలుపుకోవాలి. చూడండి, మనకు తొందరనే మనకు ముద్దకు వస్తుంది. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, అట్లా ముద్దకు రావాలి ఒక కాడికి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లార్చుకోవాలి. తొందరనే చల్లారుతుంది, ఒక రెండు మూడు నిమిషాలకు మనకు అంత చల్లారినాక దాన్ని ఒకసారి మన అంత పిసుక్కోవాలి. చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో దాన్ని అట్లా ఒక ముద్దలాగా చేసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని దాన్ని అట్లా మనం వీటిని అట్లా ఒత్తుకోవాలి. మనం చేత ఫింగర్ తోటే ఒత్తుకుంటే మనకు కుడుము అన్నది మంచి షేప్ వస్తుందండి. అందు గురించి అట్లా ఏళ్ళ మధ్యలో పెట్టి కొంచెం గట్టిగా కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. చేస్తే మన ఏళ్ళ అచ్చులు అన్నవి దానికి పిండి వినబడి మనకు కుడుము అన్నది మంచి షేప్లో వస్తుంది. మనకు మళ్ళీ కొంచెం చిన్న బాల్స్ లాగా చిన్న ముద్ద తీసుకొని అట్లా రౌండ్గా రెండు చేతుల మధ్యలో చేసుకొని అప్పలాగా అట్లా ఒత్తుకుంటే సరిపోయిద్దండి. మనకు ఆ చేపు అత్తే సరిపోయిద్ది. చిన్న చిన్నగా మనం అప్పాల్లాగా చేతి విన్ని అట్లా ఒత్తుకోవాలి. చాలా బాగుంటాయండి. ఎక్కువ మందం ఉంచుకోకండి, కొంచెం పతలనే ఒత్తుకోండి, మనకు మంచిగా ఉడుకుతాయి ఉడికేటప్పుడు. చూడండి, అట్లా చిన్న బాల్స్ లాగా తీసుకొని దాన్ని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని కొంచెం బాల్ లాగా చేసుకొని దాన్ని ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనకు అప్ప అయిపోద్ది. చూడండి, అట్లా ఇప్పుడు మనం ఉండ్రాలు చేద్దాము. ఉండ్రాళ్ళకు సుతం మనం ఇంతకుముందు ఎంత బాల్ తీసుకున్నామో, ఎంత పిండి తీసుకున్నామో ఆ సైజులనే తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉండ్రాలు సుతం ఆ సైజులో చేసుకోండి. ఎక్కువ చేసుకుంటే సుతం మనకు ఉడికటానికి ఎక్కువ టైం పడుతుంది. ఆ ఆ సైజులు ఉంటే సరిపోయిద్ది. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం చేసుకోవాలి బాల్స్ అన్నీ, ఉండ్రాళ్ళన్నీ.
చూడండి, మనకు ఒక కప్పు బియ్యం పిండితోటి మనకు మూడు రకాల ప్రసాదాలు ఈజీగా అయిపోతాయి. ఏ హడావిడి లేకుండా మనం దేవునికి ప్రసాదంగా ఈజీగా చేసి పెట్టచ్చండి. ఇప్పుడు మనం ఇడ్లీది స్టాండ్ తీసుకుందాం. దానికి కొంచెం నెయ్యి గ్రీజ్ చేసుకొని మనం ఇప్పుడు చేసుకున్న అప్పాలు, కుడుములు, ఉండ్రాళ్ళు దాంట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకో స్టాండులో ఏమో మనం ఉండ్రాళ్ళును కుడుములు పెట్టేయండి. అట్లా పెట్టేసుకొని మనం దాంట్లో ఇడ్లీ పాత్రలో ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ వేయండి. ఒక గ్లాస్ దాకా వేసి వాటర్ కొద్దిగా వేడైనాక మనం ఇది స్టాండ్ అందులో పెట్టేసుకొని క్యాప్ పెట్టేసి దాన్ని ఒక పదిహేను నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఉడికినాయి చూడండి. మనం స్టవ్ ఆపుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఆగి మనం వీటిని రిమూవ్ చేసుకుందాం. చూడండి, పూర్తిగా చల్లారినాయి. నాకైతే చల్లారినాక వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ వినాయక చవితికి ఇలా చేసి పెట్టండి వినాయకునికి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. మనకు హెల్త్ పరంగా ఇస్తాం, చాలా మంచివి అండి. మనం స్టీమ్ మీద ఉడికిస్తాం కాబట్టి చాలా మంచిది. పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు ఎవరు తిన్నా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. తప్పక ఇలా చేసి ఈ వినాయకునికి ప్రసాదంగా పెట్టండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలా చేసి మనం ప్రసాదంగా పెట్టచ్చు. ఈజీగా అయిపోతాయి. మనకు ఒకే పిండితోటి మూడు రకాల ప్రసాదాలు అవుతాయి. టైం వేస్ట్ కాకుండా ఈజీగా చేయరాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా ఉంటాయండి. చూడండి, ఉడుకుడుస్తూ సూపర్ ఉడికినాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. స్వీట్స్ సుతం కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగున్నాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకు కుడుములు సుతం చక్కగా ఉడికినాయి. మనకు కొబ్బరి, శనగపప్పు తింటుంటే తగిలి చాలా బాగుంటాయి.